Hi viewers, Rameswaram కేఫ్కి సంబంధించి నేను మొన్న కొంత డేటా ఇచ్చున్నా. అందులో పోలీసు ఇచ్చిన దానిలో మనకు తెలిసింది ఏంటిది, అది టెర్రరిస్ట్ యాక్టివిటీ అని ఆబ్వియస్లీ ముస్లింకి సంబంధించిన కుర్రాలే చేస్తున్నారు. నేను ఆ రోజు కూడా చెప్పాను, అందరూ అనటం లేదు, నేను ఈ యాక్టివిటీకి పాల్పడ్డవారని అంటున్నాను అని. ఎవరో ముస్లిం పేరు పెట్టుకున్నటువంటి అకౌంట్ వాళ్ళు వచ్చి కొంచెం అబ్యూజులుగా మాట్లాడుతూ తెలిసి తెలియని పెట్టొద్దు అది ఇది హడావుడి చేశారు. నాకు భలే బాధ అనిపించింది, ఎందుకు ఎంత ఫూలిష్గా ఉంటున్నారు వీళ్ళు అని చెప్పేసి. దానికి సంబంధించి ఇప్పుడు పోలీసు ఇచ్చిన డేటా మొత్తం చెక్ చేస్తే కొద్ది నెలల క్రితం Mangaluru, I think two thousand twenty two I think so twenty two or twenty one కర్ణాటకలో మంగళూరులో కుక్కర్ బాంబు పేలుడు జరిగింది. అది నైన్టీన్ నైన్టీ ఎయిట్లో యాభై ఎనిమిది మంది చనిపోయారు కోయంబత్తూరులో బాంబ్ బ్లాస్ట్. అది అండ్ రీసెంట్గా వచ్చాడు అక్కడ బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఇవి ఇవన్నీ మొత్తం చెక్ చేస్తే ఆల్మోస్ట్ అన్నీ కూడా ఒకే ప్యాటర్న్. ఈ లష్కర్ తోయిబాకి చెందినటువంటి బ్యాచ్ ఇవన్నీ కూడా చేస్తారట. ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ ఐఈడి, ఈ మొత్తం ఇది అంతా కూడా వాళ్ళేనట. ఇది కూడా ఎలాగా, ఆల్రెడీ టెర్రరిస్టులు ఉన్నటువంటి జైళ్ళు ఉంటాయి కదా, వాళ్ళకు బేర కేటాయిస్తారు. దరిద్రం ఏంటంటే ఇందులో శిక్ష పడి అనుభవించి బయటకు వస్తున్నారే ఆ చెత్తనా కొడుకులు మరల టెర్రరిస్టుల సైడ్ వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఆ జైల్లో అసలు ఒకటి కూడా పరిచయం లేకుండా చేయాల్సింది పోయి మరి జైలులో ఏం జరుగుతుందంటే అర్థం కావట్లేదు. కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఇప్పుడు పంజాబ్, గుజరాత్, ఢిల్లీ అండ్ మన తెలంగాణ, ఆ ఈ జైళ్ళల్లో వీటికి లింక్ ఉన్నటువంటి అన్ని చోట్ల కూడా ఇప్పుడు జల్లెడ పడుతున్నారు. అందరూ కూడా మరలా విచారణ చేస్తూ ఉన్నారు. ఒరే అసలు ఎప్పుడు ఎవరితో ఎలా ఏం చేశారు ఏంట్రా బాబు అని, ఎవడైనా కనీసం ఒకటే నిజం చెప్తాడు కదా అని. ఈ జైళ్ళ నుంచి బయటకు వస్తున్న వాళ్ళే మరలా ఇలా తయారవుతున్నారు. మొన్న ఎవడైతే వచ్చున్నాడో వాడు ఈ బాంబ్ బ్లాస్ట్ జరిపిన తర్వాత ఒక మసీద్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ కాసేపు ఉండి వాడికి రావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి వాడు వెళ్ళిపోయాడు. ఇదంతా కూడా పోలీసులు మొత్తం కూడా చూశారు. బట్ వాళ్ళు కరెక్ట్గా చెప్దామన్నప్పుడు వాడు దొరికితే చెప్దామని ఆగుతున్నారు. బట్ ఈలోపు already one by one leads ఇస్తా ఉన్నారు. ఎలా చెప్పారంటే, వాడు మొన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు పది గంటల నలభై ఐదు నిమిషాలు వాడు బస్సు దిగాడు. ఆ తర్వాత పదకొండు గంటల నలభై మూడు నిమిషాలు కేఫ్లోకి ఎంటర్ అయ్యాడు వాడు. సారీ, పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు కేఫ్లోకి ఎంటర్ అయ్యాడు. రవ్వ ఇడ్లీ ఆర్డర్ ఇచ్చాడు. పదకొండు గంటల నలభై మూడు నిమిషాలకు బయటకు వచ్చాడు. పన్నెండు గంటల యాభై నిమిషాలకు పేలింది. ఇదంతా ఎలాగంటే ఈ కుక్కర్ బాంబు తాలూకు సెటప్ ఏదైతే ఉంటుందో, వాళ్ళు చెప్పిన టెక్నాలజీ ఏంటంటే ఈ టైమర్ లాంటిది అమర్చి దాని తాలూకు ఒక బల్బు లాంటిది ఏదో ఉండేసి అప్పుడు ఇది బ్లాస్ట్ అయిందట. ఈ దీని తాలూకు దానిలో ఈ ఐఈడి బాంబు ఏదైతే ఉందో సెట్ చేసి ఒక బాక్స్ లాంటి దానిలో పెట్టేసి, కుక్కర్ లాంటి దానిలో పెట్టేసి దాని చుట్టూ పీచు పదార్థాలు అనేది పెడతాడట. అది ఒకసారి అట్లా బ్లాస్ట్ అయిన మూమెంట్లో దానిలో ఉన్న బోల్టులు, నట్టులు, స్క్రూలు అన్నీ కూడా బాడీ ఫోర్స్ మీద వచ్చి మనం గుచ్చుకుంటే దెబ్బ స్పాట్లో చచ్చిపోతున్నాం.
దిల్సుఖ్నగర్ బాంబు పేలుడు జరిగినప్పుడు కూడా బతికిన వాళ్ళు పాపం చనిపోయి ఉంటే బాగుండేది అని చెప్పేసి అనుకున్నారు. ఎందుకో తెలుసా? ఈ అంత దారుణంగా జీవితాన్ని బాధ పెడుతూనే ఉంటాయి బాంబు తాలూకు అవి గాయాలు. బట్ ఆ రోజు ఇంత దారుణం జరగలేదు అక్కడ. ఎందుకో తెలుసా? వాడు ఎక్కడైతే బాంబు పెట్టున్నాడో అక్కడ ఆ బాక్స్లో పెట్టి దాన్ని క్లోజ్ చేసి దానిపైన మళ్ళీ పీచు లాంటిది పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ బ్యాగ్లో పెట్టి అదంతా అక్కడ పెట్టున్నాడు. సో మొత్తం క్లోజ్డ్గా ఉన్నది ఒకటి, అండ్ వాడు పెట్టిన దగ్గర వచ్చేసి ఈ కా హ్యాండ్ వాష్ కౌంటర్ లాంటిది ఉంటుంది, కౌంటర్ అని కూడా దాన్ని హ్యాండ్ వాష్ బేసిన్ లాంటిది అక్కడ కొంచెం దగ్గరలో పెట్టాడట వాడు. వాడు కూర్చుంది అక్కడే. అక్కడ వచ్చే చెట్లు ఉన్నాయట అండ్ గోడ లాంటిది అడ్డు అడ్డుందట. దాంతో ఏమైందంటే ఎక్కువ ఎక్స్ప్లోజివ్ జరగడానికి ఛాన్స్ లేకుండా పోయింది. దానివల్ల పెను ప్రమాదం తప్పింది. బట్ అదర్వైజ్ వాడు ఓపెన్ ప్లేస్ లాంటి దానిలో పెట్టినా, జన ఏమంటారు చుట్టుపక్కల దానికి హడ్డిల్స్ అంటే వేయకుండా ఉన్న దాంట్లో పెట్టినా భయంకరమైన డ్యామేజ్ మనం జరిగేదట. ఇక వీడు ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగిన తర్వాత అక్కడి నుంచి బస్ స్టాప్ కిలోమీటర్ దూరం ఉందట. ఆ కిలోమీటర్ నడుచుకొని వెళ్ళి ఆ తర్వాత నుంచి మరలా స్టెప్ బై స్టెప్ వెళ్తూనే ఉన్నాడు. ఇలా చివరికి ఎక్కడ తెలియడు ఏంటంటే తెలియటంలా. ఈలోపు ఏం చేశాడంటే వాడు హోటల్కి వచ్చిన మూమెంట్లో క్యాప్ పెట్టుకున్నాడు, గాగుల్స్ పెట్టున్నాడు, మాస్క్ ఇవన్నీ ఉన్నాయి, సెటప్ అసలు ఏం గుర్తుపట్టలేనట్టుగా. బట్ వీడు అణువణువు మూమెంట్ డిటెక్ట్ చేశారు వీళ్ళు. మొత్తానికి ఒక చోట వీడు ఫేస్కు సంబంధించేసి కొంచెం కనిపించేలా ఉంది. అదే నేను వెనకాల అటాచ్ చేసి చూడండి. వీడి డీటెయిల్స్ కనుక మీరు చెప్పినట్టయితే ఎన్ఐ వాళ్ళు వెనకాల ఇచ్చిన డీటెయిల్స్ ఉన్నాయి చూడండి. మీన్ వాళ్ళకి కనుక ఫోన్ చేసి మీరు చెప్తే మీ యొక్క పేరు ఎక్కడ బయటికి రాదు. వాడు కనుక దొరికితే మీకు పది లక్షల రూపాయలు డబ్బు అనేది ఇస్తారు. సరే, మరలా చెప్తున్నా, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు కానీ ప్రపంచ దేశంలో ఉన్న ముస్లింలు కానీ నిజమైనటువంటి ముస్లిము, నిజంగా అల్లాని దేవుడిగా భావించే ముస్లిము, నిజంగా ఖురాన్ని ఫాలో అయ్యే ఏ ముస్లిం కూడా వేరే ఏ ఒక్క మనిషికి కూడా అపాయం తలపెట్టడు రా బాబు. నా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, రోజు నేను వాకింగ్కి వెళ్తూ ఉంటాను. అక్కడ భాను భాని అని చెప్పేసి ఒక వ్యక్తి ఉంటారు, పెద్ద ఆయన, రిటైర్డ్ పర్సన్. ఆయన చెప్తుంటారు నా ఖురాన్ గురించి అప్పుడప్పుడు, అని మేము ఇద్దరు సరదాగానే మాట్లాడుతూ ఉంటాం. ఆయన చెప్తుంటే నాకు చాలా ఇంప్రెసివ్గా ఉండిద్ది, అబ్బా ఎంత బెస్ట్ ఉన్నాయా ఖురాన్లో, నేను మా భగవద్గీతలోనే మా పురాణ ఇతిహాసాలు అనుకుంటూ ఉంటాను కదా అన్నట్టుగా ఆయనతో అంటే అప్పుడు ఆయన చెప్తాడు, శివప్రసాద్ గారు ప్రతి రిలీజియన్లో కూడా బెస్టే ఉన్నాయండి అందులో, కానీ మధ్యలో ఉన్నటువంటి కొంతమంది మతాధికారులు, కొంతమంది ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీ చేసేవాళ్ళు, కొంతమంది స్వార్థంతో వాళ్ళకి నచ్చినట్టుగా మార్చేసుకుంటూ ఉంటారు ప్రతి మతంలో కూడా. దానివల్లనే మన దేశంలో క్రైస్తవ మత మార్పిడులు, ఇక్కడ జిహాదీ అని చెప్పి హడావుడులు, ఈ ముస్లింలు హిందువులు వచ్చేసి ఆ పూజ ఈ పూజ అంటే భయపెట్టి ఇది చేయటాలు, నిజంగా చాలా బాధేస్తుంది నాకు అని చెప్పేసి పాప ఆయన చెప్పుకుంటూ వచ్చినాడు. సో నాకు అప్పుడు అనిపించింది, సో చదువుకున్నటువంటి వ్యక్తి కానీ, నిజంగా దేశభక్తి ఉన్నటువంటి ఏ ఒక్క వ్యక్తి కానీ, దేశభక్తి ఉన్నా లేకున్నా, చదువుకున్నా లేకపోయినా, ఖురాన్ని నిజంగా చదివినటువంటి ఏ వ్యక్తి అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో ఏ మతస్థుడిని కానీ ఏ ఇతర వ్యక్తిని కానీ చంపాలని అనుకోడు. అండ్ చంపి నేను స్వర్గానికి వెళ్తాను, ఆ నేను అనుభవిస్తాను, అద్దెని ఇద్దరు పిచ్చి పిచ్చి ఊహలు అయితే రావు. ఇప్పటికైనా మారండి, ఒక మనిషిగా బతకండి.